Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం టమోటా నిల్వ పచ్చడిని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ టమోటా నిల్వ పచ్చడి గుంటూరు స్పెషల్ అండి. అస్సలు స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాజ్ it ఈజ్గా వేసుకోండి, ఏది స్కిప్ చేయకుండా. 1 కేజీ టమోటాలు శుభ్రతగా కడిగి తడి లేకుండా ఆరపెట్టుకోండి. ఈ టమోటాలు కొంచెం గట్టిగా ఉన్నవి చూసి తీసుకోండి. టమోటాలు ఏమాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి పాడవుతుందండి. 300 grams crystal salt, 2 tablespoons పసుపు. అస్సలు తడి లేకుండా ఆరపెట్టుకున్న పెద్ద బౌల్ని తీసుకొని ఉప్పు పసుపు వేసుకోండి. మనం కట్ చేసే చాకు కూడా అస్సలు తడి ఉండకూడదండి. టమోటాలు కట్ చేసి ఆ మొదల్లో ఉన్న గ్రీన్ తీసేసి 4 భాగాలుగా కట్ చేసుకోండి. అన్ని టమోటాలు ఈ విధంగా కట్ చేసుకొని ఆ బౌల్లోకి వేసుకోండి. టమోటాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి పసుపు ఉప్పు టమోటాలు కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒకరోజు పక్కన పెట్టుకోండి. ఒకరోజు తర్వాత చూద్దాం. ఇదిగోండి, ఒకరోజు తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, నీరంతా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని టమోటాలన్నీ పిండేసి ఈ ప్లేట్లో వేసుకొని ఒకరోజు బాగా ఎండబెట్టుకోండి. 250 గ్రామ్స్ చింతపండు. ఈ చింతపండుకున్న పుల్లలు గింజలు తీసేసి ఈ టమోటా గుజ్జులో ఆ చింతపండు మొత్తాన్ని విడలదీసి వేసి కొంచెం ప్రెస్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకరోజు పక్కన పెట్టుకోండి. ఒకరోజు తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఒకరోజు తర్వాత మూత తీసి చూద్దాం. ఈ చింతపండుని ఒకసారి మిక్స్ చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చింతపండు గుజ్జు మొత్తం వేసి మెత్తగా పేస్ట్ చేసి అదే బౌల్లో వేసుకోండి. ఈ చింతపండు గుజ్జు ఓ పక్కన పెట్టుకొని టమోటాలు ఎండబెట్టుకున్నాం కదా, ఒకరోజు బాగా ఎండనియండి. ఈ టమోటా ముక్కల్ని అదే జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఆ చింతపండు గుజ్జులో వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఈ టమోటా నిల్వ పచ్చడికి ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is వేసుకోండి. 250 గ్రామ్స్ వెల్లుల్లి రెమ్మలు ఈ విధంగా ఒలిచేసి మెత్తగా గ్రైండ్ చేసి ఓ పక్కన పెట్టుకోండి. 100 గ్రామ్స్ అల్లం, అల్లాన్ని చెక్కు తీసేసి శుభ్రతగా కడిగి తడి లేకుండా ఆరపెట్టుకొని ఇట్లా సన్నగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి, ఆవాలు ఏంచి పౌడర్ చేసుకున్నది టమోటా చింతపండు గుజ్జులో వేసుకోండి. 30 గ్రామ్స్ మెంతుపిండి, మెంతులు ఏంచి పౌడర్ చేసుకున్నది గ్రైండ్ చేసి పెట్టిన అల్లం వేసుకోండి. అల్లం వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి కూడా వేసుకోండి. 250 గ్రామ్స్ కారం. మనం మిరపకాయలు తీసుకొని మరపట్టించిన కారమే బాగుంటుందండి, కొన్న కారం అస్సలు బాగోదు. మీరు వీలైనంత వరకు మరపట్టించుకొని వేసుకోండి ఏ పచ్చడికైనా.
ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు గ్రైండర్ ఉంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి, లేదంటే మిక్సీలో అయినా మెత్తగా పట్టుకోండి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఈ పోపు గింజలు కూడా అస్సలు స్కిప్ చేయొద్దండి. ఏ పచ్చడికైనా గ్రౌండ్ నట్ ఆయిలే బాగుంటుందండి. పల్లీ నూనె అని కూడా అంటారు. సన్ఫ్లవర్ ఆయిల్ వేయటం వల్ల పచ్చడి అస్సలు టేస్ట్ ఉండదు. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 700 ml పల్లి ఆయిల్, నూనె బాగా వేడైన తర్వాత 100 గ్రామ్స్ పచ్చిశనగపప్పు, 50 గ్రామ్స్ మినప్పప్పు, 30 గ్రామ్స్ ఆవాలు. ఇవి మొత్తం బాగా ఏగిన తర్వాత 2 వెల్లుల్లి గడ్డలు ఈ విధంగా పొట్టు తీసి వేసుకోండి. 20 ఎండుమిరపకాయలు. 2 మినిట్స్ ఏగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పచ్చడిలో వేసుకోండి. ఇలా వేడిగా వేయటం వల్ల పచ్చడి ఏం పాడవదండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ పచ్చడి బాగా చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చివరి వరకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు ఇదే విధంగా తయారు చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన టమోటా నిలవ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.